హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మొబైల్లో మనం వీడియోస్ని టచ్ చేయకుండా ఫింగర్తో స్క్రోల్ చేయటం వల్ల పైకి కిందకి అనేది తెలుసుకుందాం. చాలా సింపుల్ ఫ్రెండ్స్. యూట్యూబ్ కానీ ఇన్స్టా కానీ ఫేస్బుక్ కానీ ఫింగర్తో టచ్ చేయకుండా డిస్టెన్స్లో స్క్రోల్ చేయటం వల్ల అనేది తెలుసుకుందాం ఫ్రెండ్స్. చాలా సింపుల్ ఫ్రెండ్స్. దీనికోసం ఒక యాప్ డౌన్లోడ్ చేసుకోవాలి. మనం యాప్ డౌన్లోడ్ చేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ చూపిస్తున్నా కదా, చిన్నపిల్లలు ఫోన్కి దూరంగా కూర్చోబెట్టి ఇట్లా స్క్రోల్ చేస్తా ఉంటే ఫింగర్స్ స్క్రోల్ అవుతా ఉంది ఫ్రెండ్స్. దగ్గర కూర్చోబెట్టుకునే పని లేకుండా. చూడండి ఫ్రెండ్స్, యాప్ వచ్చాకల్లా ప్లే స్టోర్లో పోవాలి. ప్లే స్టోర్లో పోవాలి యాప్ అది ఫ్రెండ్స్. ప్లే స్టోర్లో పోయిన తర్వాత ఇగో friends, spatial touch friends app name download చేసుకోవాలి. డౌన్లోడ్ చేసుకున్న తర్వాత సెట్టింగ్స్ ఎట్లా పెట్టాలో నేను చెప్తాను ఫ్రెండ్స్. చాలా సింపుల్ ఫ్రెండ్స్. చిన్నపిల్లల్ని ఫోన్కి దూరంగా కూర్చోబెట్టి స్క్రోల్ చేయటం ఫ్రెండ్స్, కళ్ళు పాడైపోకుండా ఉండటానికి ట్రిక్ ఫ్రెండ్స్. ఓపెన్ చేయండి ఫ్రెండ్స్. ఇక్కడ సెట్టింగ్స్ ఎలా ఎలా కొట్టేసేయండి ఫ్రెండ్స్. అన్ని సెట్టింగ్స్, నాలుగు సెట్టింగ్స్, కెమెరా, నోటిఫికేషన్, అగ్రి కొట్టండి ఫ్రెండ్స్. యాక్సెసిబిలిటీ కూడా అగ్రి కొట్టండి. Next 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 okay. తర్వాత ఇన్స్టాల్ ఆప్షన్ ఉంది కదా ఫ్రెండ్స్, దాంట్లో పోండి ఫ్రెండ్స్. దీంట్లో స్పాషియల్ టచ్ ఆన్ ఆఫ్ ఉంది కదా, అది ఆన్లో పెట్టండి ఫ్రెండ్స్. తర్వాత నెక్స్ట్ I'm ready, ఇక్కడ పైన ఎస్ I'm ready అన్న తర్వాత ఓకే కొట్టండి ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, పైన ఫోటోలో ఏ విధంగా చూపిస్తానో ఆ విధంగా ఫింగర్ రోల్ చేయండి ఫ్రెండ్స్. ఆ విధంగా చూపియండి ఫ్రెండ్స్. ఓకే అయిపోయింది. మొత్తం త్రీ స్టెప్స్ ఉంటాయి ఫ్రెండ్స్. సెకండ్ స్టెప్ వచ్చాకల్లా సింగిల్ ఫింగర్ ఫింగర్ని కిందకి పైకి స్క్రోల్ చేయడం ఫ్రెండ్స్. చాలా సింపుల్ ఫ్రెండ్స్. కిందకి పైకి స్క్రోల్ చేస్తాను, జీరో టెన్ కంప్లీట్ కంప్లీట్ అయింది ఫ్రెండ్స్. ఇదిగోండి ఫ్రెండ్స్, అవుతుంది friends. Third third setting, two fingers down down అంటే వీడియో వీడియో కింద స్క్రోల్ అయింది ఫ్రెండ్స్. ఆ ఆప్షన్ ఫ్రెండ్స్ ఇది చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడు సెట్టింగ్స్ అన్నీ ఓకే చేయండి friends. High performance settings, enable spatial touch ఓకే చేయండి ఫ్రెండ్స్. యాడ్ వచ్చింది, యాడ్ తీసి తర్వాత యూట్యూబ్లో పోండి ఫ్రెండ్స్. కావాలంటే ట్రై చేయండి ఫ్రెండ్స్. యూట్యూబ్లో ఏంటంటే ఫింగర్ చూడండి ఫ్రెండ్స్, టచ్ చేయకుండా స్క్రీన్ పైకి కిందకి కదులుతా ఉంది చూడండి ఫ్రెండ్స్.
देखे होंगे और
చాలా సింపుల్ ఫ్రెండ్స్. అంతే ఫ్రెండ్స్, పైకి తర్వాత కిందకి,
ఎలా పెడతారో చూపిస్తాను జాగ్రత్తగా చూడండి.
కిందకి కూడా ఉంటుంది చూడండి ఫ్రెండ్స్.
ఈ పేషెంట్కి ఇక్కడ నైంటీ పర్సెంట్ బ్లాక్ ఉంది. ఇప్పటికీ చాలాసార్లు.
చాలా సింపుల్ ఫ్రెండ్స్. కిందకి పైకి పిల్లల్ని దూరంగా కూర్చోబెట్టి ఈ విధంగా చేస్తా ఉంటే కళ్ళు పాడైపోకుండా ఉంటాయి ఫ్రెండ్స్. ఇక్కడ ఫోర్ అవర్స్ పెట్టుకున్న ఫ్రెండ్స్, ఫోర్ అవర్స్ దాకా పనిచేస్తుంది. నెవర్ పెట్టుకుంటే కనుక ఎనీ టైం పనిచేస్తుంది ఆ యాప్. హై పర్ఫార్మెన్స్ పెట్టుకోండి. చాలా సింపుల్ ఫ్రెండ్స్. లెవెల్స్ కూడా అన్నీ ఫుల్ ఫుల్ పెట్టుకోండి. ట్రాక్ స్పీడ్ లో పెట్టుకోండి. టూ ఫింగర్ ట్రాక్ స్పీడ్ కూడా లో లో పెట్టుకోండి. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఉంటాను ఫ్రెండ్స్. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మొబైల్లో మనం వీడియోస్ని టచ్ చేయకుండా ఫింగర్తో స్క్రోల్ చేయటం వల్ల పైకి కిందకి అనేది.